నమస్తే, నేను Lahari. Welcome to crazy Lahari vlogs. ఈరోజు వీడియోలో Tailoring లేదా Botique బిజినెస్ అనేది ఎలా స్టార్ట్ చేయాలి అని తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వరకు వచ్చేస్తుంది. మీరు ఇచ్చే ఒక్క లైక్ అనేది నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. అలాగే ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలన్న మోటివేషన్ అయితే నాకు వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మీరు చిన్నగా Tailoring స్టార్ట్ చేయాలి అన్నా, పెద్దగా Botique బిజినెస్ పెట్టాలి అన్నా కానీ మీకైతే కంప్లీట్గా Tailoring అనేది వచ్చి ఉండాలి. అంటే బేసిక్ నుండి కంప్లీట్గా ఇప్పుడు రన్ అవుతున్న మోడల్స్, ఎప్పటికప్పుడు మోడల్స్ అయితే అప్డేట్ అవుతూనే ఉంటాయి. ఎప్పుడు మార్కెట్లో ఏదో కొత్త కొత్త మోడల్స్ వస్తూనే ఉంటాయి. ప్రతి మోడల్ మనము కుట్టగలిగేలా ఉండాలి. కస్టమర్ అయితే మనకి ఎప్పుడు ఏ మోడల్ తీసుకొచ్చి ఇస్తారు తెలియదు కాబట్టి ప్రతి మోడల్ మనము చూసి కుట్టగలిగేలా ఉండాలి. అప్పుడే మనం ఒక బిజినెస్ అయితే రన్ చేయగలం. అంటే Botique లెవెల్లో మంచి ఫినిషింగ్ ఇచ్చి మంచిగా మనము పర్ఫెక్ట్గా ట్రైనింగ్ అయినప్పుడే ఒక బిజినెస్ అనేది మనం స్టార్ట్ చేయాలి. చాలామంది మాస్టర్స్ని అలా పెట్టుకొని Botique అనేది రన్ చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళకి ఫినిషింగ్ అనేది పర్ఫెక్ట్గా ఇచ్చి అన్నీ కరెక్ట్గా ఇస్తే ఓకే. బట్ వాళ్ళు ఏదైనా తేడా చేశారనుకోండి, మనం కస్టమర్ దగ్గర మాట పడాల్సి వస్తుంది. మనం చేయని తప్పుకి కూడా మనం ఒక్కోసారి మాటలు పడాల్సి వస్తుంది. ఒక్కోసారి కస్టమర్ మనీ రిటర్న్ చేయాల్సి వస్తుంది. మళ్ళీ ఫ్యాబ్రిక్ కూడా తీసుకొచ్చి వాళ్ళకి స్టిచ్ చేసి కూడా ఇవ్వాల్సి వస్తుంది. చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది. అదే మనం స్టిచ్ చేసామనుకోండి, మనం మిస్టేక్ ఉన్నా మనం అంతగా బాధ అనిపించదు. కానీ ఇప్పుడు అయితే వేరే వాళ్ళు చేసిన తప్పుకి మనం అనుభవించాల్సి వస్తుంది ఇంకొకరి పైన డిపెండ్ అయినప్పుడు. అలాగే వాళ్ళు మనకి నచ్చినప్పుడు నచ్చిన టైంలో మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు సీజన్లో అవైలబుల్ ఉండరు. వాళ్ళకి వర్క్స్ ఉంటాయి కదా, అటు ఇటు వెళ్తూ ఉంటారు. అలాంటప్పుడు మనం షాప్ మూసుకోవాల్సిందే. మనకి ఏదైనా వర్క్ ఉన్నా మనం షాప్ క్లోజ్ పెట్టుకోవాల్సిందే. వాళ్ళకి ఏదైనా వర్క్ ఉన్నా కూడా మనం షాప్ అయితే క్లోజ్ పెట్టుకోవాల్సిందే. ఇంకా వాళ్ళకి వర్క్స్ ఉండి రాక హ్యాండ్ ఇస్తే మనకి మనం బిజినెస్ అనేది ఆగిపోతుంది. మనకు వచ్చే కస్టమర్స్ మనకి ఎంత ప్రెషర్ పెట్టినా వాళ్ళు అంత టేక్ it ఈజీగా తీసేసుకుంటారనమాట. అంత వాళ్ళు సీరియస్గా తీసుకోరు. ఎందుకంటే అది వాళ్ళ బిజినెస్ కాదు. వాళ్ళకి మనం రోజుకి లేదా వారానికి ఎంతో కొంత ఇచ్చి మనం పెట్టుకుంటున్నాం. ఒకవేళ ఇలా మన మీరు కనుక స్టెప్ వేయాలి, ఇంకొకరిని పెట్టుకొని మనము Botique స్టార్ట్ చేయాలి అంటే కనుక మీకైతే ఫ్యాషన్ డిజైనింగ్ అనేది తెలిసి ఉండాలి. ఫ్యాషన్ డిజైనింగ్ అంటే ఏ ఏ ఫ్యాబ్రిక్ని ఎలా అమర్చాలి, ఎలా స్టిచ్ చేస్తే బాగుంటుంది అనేది ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్ అయితే ఒకటి ఉంటుంది కదా. మీరు అట్లా ఫ్యాషన్ డిజైనింగ్ కానీ నేర్చుకున్నారనుకోండి, దాంట్లోనే స్టిచ్చింగ్ కూడా నేర్పిస్తారు. ఇంకా మీరు మాస్టర్స్ని పెట్టుకొని ఇట్లా మేనేజ్ చేయొచ్చు అనమాట. ఒకవేళ వాళ్ళు వర్క్ చేయనప్పుడు మీరు కూడా వర్క్ చేసుకోవచ్చు. కంప్లీట్గా వాళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా అప్పుడప్పుడు మీరు కూడా చేసుకోవచ్చు. కానీ వర్క్ ఎక్కువ ఉంటే మాత్రం చాలా కష్టం అవుతుంది. ఇట్లా మీరు ఫ్యాషన్ డిజైనింగ్ నేర్చుకోవడం వల్ల కటింగ్ అనేది మీకు పర్ఫెక్ట్గా వస్తే ఏంటంటే స్టిచ్చింగ్కి పీస్ వర్క్కి కూడా వస్తూ ఉన్నారు ఇప్పుడు. అలా కూడా పెట్టుకొని మీరు మేనేజ్ చేయొచ్చు. లేదు మేము ఏ వర్క్ రాకున్నా దిగుతాం బోటెక్ బిజినెస్లోకి అంటే ఇంకా మీకు కంప్లీట్గా బ్యాక్ సపోర్ట్ అయితే ఉండాలి. అంటే మనీ రకంగా కానీ, ఎటు అంటే అటు తిరిగే రకంగా కానీ అన్ని విధాలుగా బ్యాక్ సపోర్ట్ ఉంటే మీరు కూడా స్టెప్ వేసి బోటెక్ బిజినెస్ అయితే రన్ చేయొచ్చు. ఎలా అంటే ఇంకా మీకు రెంట్ అవన్నీ కుదరకపోయినా కస్టమర్కి రిటర్న్ పే చేయాల్సి వచ్చినా ఏదైనా నేను ఫేస్ చేయగలను అనుకున్నప్పుడు కనుకనే ధైర్యంగా మీరు స్టెప్ వేయండి. మీరు పెద్దగా బోటెక్ స్టార్ట్ చేయాలి ఏ వర్క్ రాకున్నా అని అనుకుంటే ఫస్ట్ అయితే మీరు ఒక్క కటింగ్ ఫిట్టింగ్ మాస్టర్ ఉంటారు కదా, తనతో ఒక్కరితో స్టార్ట్ చేయండి. తర్వాత పీస్ వర్క్ తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు. అంటే వాళ్ళు ఖాళీగా ఉన్నప్పుడు వచ్చి కుట్టైనా వెళ్తారు, లేదంటే ఎక్కువగా ఉంటే అదే పనిగా కూడా వస్తారు. Per piece hundred to one fifty అట్లా ఛార్జ్ చేస్తారు, ఒక్కో ఏరియాలో ఒక్కోలాగా. వాళ్ళని ఫస్ట్ మీరు చెక్ చేసి ఫినిషింగ్ ఎలా ఉంది అనేది మీరు ఒక డ్రెస్ కానీ బ్లౌజ్ కానీ కుట్టించుకొని చెక్ చేసి ఒక పర్సన్ని అలా కూడా తీసుకోవచ్చు. ఇంకా మీకు కొంచెం వర్క్ వచ్చి ఉంటే ఓకే, ఇంకా వర్క్ లేకపోతే ఒకరిని లేదా ఇద్దరిని అయితే ఫిట్టింగ్ మాస్టర్ని పెట్టేసుకోండి. అలాగే షాపు మీ ఏరియాకి తగ్గట్టుగా ఒక మంచి షాప్ అయితే తీసుకోండి. షాప్ అయితే కొంచెం స్పేస్ ఎక్కువగా ఉండేలా చూసుకోవాలి బొటిక్ కోసం, ఎందుకంటే మిషన్స్ అన్నిటికీ కొంచెం ఫ్రీగా ఉండాలి కదా. ఇంకా మీకు అందులో కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బాగా రన్ అవుతుంది కదా ఇప్పుడు. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ కూడా చిన్న దగ్గర నుంచి పెద్ద వరకు మిషన్స్ అయితే చాలానే అవైలబుల్లో ఉన్నాయి. వన్ ల్యాక్ నుంచి కూడా ఇంకా ఫైవ్ ల్యాక్స్ సిక్స్ ల్యాక్స్ ఎంత పెట్టినా ఇప్పుడు కంప్యూటర్ ఎంబ్రాయిడరీ కూడా వస్తున్నాయి. అలా పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేదంటే నేను అంత పెట్టలేను అనుకుంటే బయట చాలామంది ఇళ్ళల్లో కూడా వేస్తున్నారు, వాళ్ళతో మనము టైఅప్ అవ్వచ్చు. అంటే వాళ్ళ దగ్గర మనం కొంచెం తక్కువకి మార్జిన్ పెట్టుకొని కొంచెం తక్కువకి అడిగి మోడల్స్ ఫొటోస్ అయితే తీసుకోవాలి. ఆ ఫొటోస్కి మనం రేట్స్ అనేది వాళ్ళు చెప్పిన దానికంటే ఒక హండ్రెడ్ టు వన్ ఫిఫ్టీ అట్లా మీరు ఎంత ఛార్జ్ చేసుకుంటారో ఛార్జ్ చేసుకొని కస్టమర్స్కి కొంచెం ఎక్కువగా చెప్పుకుంటే మనకి దాంట్లో కూడా కొంచెం బెనిఫిట్ అయితే వస్తుంది. ఫస్ట్ ఇలా తక్కువలో అయిపోవాలంటే బయట నుంచి తీసుకొని ఆ తర్వాత మనం కస్టమర్స్ పెరిగే కొద్దీ ఇంకా మనమే కూడా ఓన్గా తెచ్చుకొని కూడా స్టార్ట్ చేయొచ్చు. ఇదైతే వన్ టైం ఇన్వెస్ట్మెంట్. అలాగే మగ్గం వర్క్, ఇంకా మగ్గం వర్క్ కూడా మనము ఒకరు లేదా ఇద్దరిని మనమైతే షాప్కి తీసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు per day thousand to fifteen hundred charge చేస్తారు. వన్ డే కంప్లీట్ అయ్యేసరికి వాళ్ళు ఎంతైనా వర్క్ చేయనివ్వండి, ఓకే అమౌంట్ అనేది ఉంటుంది. సపోజ్ వాళ్ళైతే ఒక బ్లౌజ్ వేశారు, అది three thousand four thousand worth అయ్యే బ్లౌజ్ అనుకోండి. అలాంటివి టూ బ్లౌజెస్ వేసినా మనకి థౌ సిక్స్ థౌజండ్ అట్లా వస్తాయి. మనం వాళ్ళకి ఇచ్చేది మాత్రం ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ అనుకోండి. అట్లా మనకి కొంచెం బెనిఫిట్గా ఉంటుంది. లేదు స్టార్టప్ నేను అట్లా చేయలేను అనుకుంటే బయట కూడా చాలామంది వేస్తూ ఉంటారు. స్టార్టింగ్లో అలా చే బయట నుంచి వేయించి మనం కొంచెం లాభం చూసుకొని వేయచ్చు. తర్వాత మనకు కొంచెం కస్టమర్స్ పెరిగే కొద్దీ కూడా మనం ఓన్గా అయితే షాప్లోనే పెట్టేసుకోవచ్చు. వాళ్ళు కూడా హ్యాండ్ ఇస్తుంటారు. కొంచెం జాగ్రత్తగా చూసుకొని మనము తీసుకోవాలి వాళ్ళని. ఏంటంటే ఇక్కడ కటింగ్ మాస్టర్స్ కానీ ఫిట్టింగ్ అయినా కానీ ఇక్కడ మగ్గం వర్క్ వేసే వాళ్ళు కానీ ఎక్కువగా యూపీ సైడ్ వాళ్ళు అట్లా వాళ్ళే ఉంటారనమాట. కోల్కతా అక్కడ సైడ్ నుంచి వచ్చిన వాళ్ళే ఉంటారు. వాళ్ళైతేనే చాలా ఓపిక్గా ఇంట్రెస్టింగ్గా వర్క్ అయితే చేస్తారు. కాకపోతే ఏంటంటే ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అట్లా వర్క్ చేస్తారు. ఆ తర్వాత వాళ్ళు ఫ్యామిలీస్ చూడడానికి అట్లా అని చెప్పేసి వెళ్ళిపోతారు. తర్వాత వాళ్ళు ఒక వన్ మంత్ టూ మంత్స్కి వస్తామంటారు. వస్తారో లేదో హ్యాండ్ ఇస్తారో తెలీదు. వాళ్ళు పోతే మనకైతే వర్క్ చాలా కష్టమైపోతుంది. నాకు తెలిసిన వాళ్ళు చాలానే మంది ఉన్నారండి Botique స్టార్ట్ చేసిన వాళ్ళు. నా దగ్గరలో ఉన్న ఒక ఆవిడైతే ఏ వర్క్ రాకుండా స్టార్ట్ చేసింది. తనైతే చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తుంది. ఇంకా మంచిగా Botique స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఇలా అయితే స్టార్ట్ చేయండి. నాకు తెలిసిన సింపుల్ టిప్స్ అయితే చెప్పాను. అలాగే ఈజీగా చేసేవాళ్ళు ఇంట్లోనే చేసుకోవాలి అనుకున్న ఇంట్లో ఉండి కూడా ఆన్లైన్ ఆఫ్లైన్లో అట్లా బోటెక్లా స్టార్ట్ చేయండి. కాకపోతే కొంచెం ఓన్గా ఓన్ డిజైన్స్ అనేవి ఎక్కువ క్రియేట్ చేస్తూ ఉండండి. ఇంట్లో కూడా మంచి మంచి మోడల్స్ అనేవి స్టిచ్ చేసి బొమ్మలకి అట్లా వేస్తూ ఉండండి. ఆన్లైన్ ఆఫ్లైన్లో కూడా మీకు కస్టమర్స్ అనేది పెరుగుతారు. అలాగే ఇంట్లో కుట్టుకునే వాళ్ళు బయట చిన్న బోర్డు పెట్టి నలుగురికి చెప్పడం వల్ల కస్టమర్స్ అనేది వస్తారు. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.